JEE Mains examination attend అవుతున్న స్టూడెంట్స్ ప్రతి ఇయర్ ఎవ్రీ టైం రిపీటెడ్గా మిస్టేక్స్ చేస్తూనే ఉంటారు. ప్రతి సంవత్సరం చాలామంది స్టూడెంట్స్ చాలా టైమ్స్ రిపీటెడ్గా చేస్తున్న ఈ మేజర్ 8 మిస్టేక్స్ మీరు అవాయిడ్ చేస్తే మీ మార్క్స్ ఆటోమేటిక్గా ఇంక్రీజ్ అవుతాయి, మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్న స్కోర్ కూడా రావడం జరుగుతుంది. సో ఆ మిస్టేక్స్ ఏంటి, మీరు ఎలా అవాయిడ్ చేయాలనేది వన్ బై వన్ క్లారిటీగా చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేసి తప్పకుండా షేర్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు ఈ మిస్టేక్స్ మేము చేసాం ఎగ్జామ్ హాల్లో అనేది కూడా మీకు తెలియకుండా పోతుంది. ఎగ్జామ్ కంప్లీట్ అయిపోయి మీరు బయటకు వచ్చేసి మీ స్కోర్ చెక్ చేసుకున్నంత వరకు. కాబట్టి సో కంపల్సరీగా ఈ మిస్టేక్స్ అన్నీ 100% అవాయిడ్ చేయాలి. చేస్తేనే మీ స్కోర్ ఆటోమేటిక్గా ఇంప్రూవ్ అవుతుంది. ఫస్ట్ వన్, మీకు అడ్మిట్ కార్డులో ఏదైతే టెస్ట్ లొకేషన్ సెంటర్ ఇచ్చారో 100% మీకు ఆ లొకేషన్ ఎక్కడ ఉందనేది అక్యురేట్గా తెలుసుకోండి. మీకు తెలియకపోతే ఫ్రెండ్స్, రిలేటివ్స్ ఎవరు ఉంటే వాళ్ళని ఒకటికి రెండు సార్లు క్రాస్ చెక్ చేసుకోండి. ఎందుకంటే టెస్ట్ లొకేషన్ సెంటర్ మిస్ అవ్వడం వల్ల, లేదు లాస్ట్ మినిట్లో రీచ్ అవ్వడం వల్ల చాలామంది స్టూడెంట్స్ హరిహరిగా ఎగ్జామినేషన్ హాల్లో ఎంటర్ అయిపోయిన తర్వాత మైండ్ రిలాక్స్ లేకపోవడంతో రాసేయాల్సిన క్వశ్చన్స్కి కరెక్ట్ ఆన్సర్ కూడా రాయలేకపోవడంతో మిస్ అయిన మంది చాలామంది స్టూడెంట్స్ ఉన్నారు. సెకండ్ వన్, మీకు ఏదైతే టెస్ట్ లొకేషన్ సెంటర్ ఇచ్చారో బిఫోర్ 1 అవర్ కంపల్సరీగా రీచ్ అవ్వాల్సిందే. బిఫోర్ 1 అవర్ ఎందుకు అంటే మీకు చెక్ ఇన్ ప్రాసెస్ ఉంటుంది, మీరు ఎంటర్ అయిన తర్వాత మీకు వెరిఫికేషన్ ప్రాసెస్ ఉంటుంది, మీకు సిస్టమ్ అలాట్ చేస్తారు. సిస్టమ్ ముందు కూర్చొని 10 to 10-15 minutes మీరు రిలాక్స్గా ఉండగలిగితేనే మీరు 100% ఎఫర్ట్ పెట్టి ఎగ్జామ్ రాయగలుగుతారు. హరిహరిగా ఒక హాఫ్ అన్ అవర్ ముందే వెళ్ళిపోయారనుకోండి, చెక్ ఇన్ ప్రాసెస్ మీ కంప్లీట్ ప్రొసీజర్ అంతా అయిపోయి సిస్టంలో 1 మినిట్ బిఫోర్ కూర్చొని సిస్టమ్ ఓపెన్ చేయగానే టైం రన్ అవుతుంది అనుకోండి, అక్కడ మీ మైండ్ కూడా రన్ అవుతుంది, మీకు రిలాక్స్ టైం ఉండదు, ఆటోమేటిక్గా మీ ఫోకస్ అంతా డిస్టర్బ్ అవుతుంది. కాబట్టి ఆ మిస్టేక్స్ అయితే ఎవరు చేయకండి. సో మీకు సిస్టమ్ వేయగానే లాగిన్ చేసేస్తారు, పాస్వర్డ్ ఎంటర్ చేస్తారు, సిస్టంలోకి ఎంటర్ అవుతారు. ఫస్ట్ మీకు మౌస్ కరెక్ట్గా ఉందా, కీప్యాడ్ కరెక్ట్గా పనిచేస్తుందా, మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, సిట్టింగ్ అరేంజ్మెంట్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయా ఉంటే వెంటనే వెరిఫై చేసేసుకొని అక్కడ ఉన్న ఇన్విజిలేటర్కి చెప్పండి. అండ్ వన్ మోర్, మీరు ఆల్రెడీ అన్ని చెక్ చేసుకున్న తర్వాత కూడా ఎగ్జామ్ స్టార్ట్ చేసిన తర్వాత కూడా చాలామంది స్టూడెంట్స్కి అన్ఎక్స్పెక్టెడ్గా పవర్ ప్రాబ్లం కానీ, టెక్నికల్ ఎర్రర్స్ కానీ, సిస్టంలో ప్రాబ్లం కానీ, హ్యాంగ్ అవ్వడం, మౌస్ పనిచేయకపోవడం, కీబోర్డ్ పనిచేయకపోవడం, ల్యాబ్ ల్యాబ్లా ఇలా చాలా వస్తూ ఉంటాయి. ఎక్కడ ఏది జరిగినా కానీ మీ ఫోకస్ ఎగ్జామ్ పైనే ఉండాలి. అందులో ఎటువంటి ఏ టెక్నికల్ ఎర్రర్స్ వచ్చినా కానీ ఇది అరే నేనేమో చేశాను అందుకే సిస్టమ్ ఇక్కడ స్టక్ అయిపోయింది అనుకోకూడదు. అక్కడ మీరు చేసే ఏ మిస్టేక్ ఉండదు. ఏ మిస్టేక్ మీరు చేసినా కానీ రెక్టిఫై చేయడానికే ఇన్విజిలేటర్స్ ఉంటారు. ఇన్విజిలేటర్స్కి వెంటనే ఇన్ఫామ్ చేసేయండి, వాళ్ళు ఆ ప్రాబ్లం ఏంటి అనేది సాల్వ్ చేస్తారు. ఒకవేళ మీకు టైం కన్జ్యూమ్ అయిపోతే ఎక్స్ట్రా టైం కూడా అవాయిడ్ చేస్తారు, ఎక్స్ట్రా టైం కూడా మీకు ప్రొవైడ్ చేస్తారు. కాబట్టి మైండ్ అప్సెట్ చేసుకోకండి. ఎక్కడ స్టక్ అయిపోయినా కూడా మీరు ఫస్ట్ పీస్ఫుల్ మైండ్తో కాన్ఫిడెన్స్గా ఉండాలి. ఏ ప్రాబ్లం వచ్చినా ఎగ్జామినేషన్ సెంటర్లో don't worry. Second, అయిపోయింది, థర్డ్ అయిపోయింది. ఇప్పుడు ఫోర్త్ వన్ చాలా చాలా ఇంపార్టెంట్. సో మీకు టైం రన్ అవుతుంది. ఇక్కడ చాలామంది స్టూడెంట్స్కి ఉండేది ఇదే, అక్కడ సిస్టంలో టైం చూసుకుంటూ టైం ఎన్ని మినిట్స్ అయిపోయింది, 5 మినిట్స్ అయిపోయింది, 10 మినిట్స్ అయిపోయింది, 15 మినిట్స్ టైం అవుతుంది. మనం ఎగ్జామినేషన్ హాల్లో కూర్చుందే ఇన్ టైంలో ఎగ్జామ్ రాయడానికి టైం అయిపోతుంది కదా అని టైం కౌంట్ చేయడం కాదు, ఎన్ని క్వశ్చన్స్కి కరెక్ట్ ఆన్సర్స్ 100%గా ఇస్తున్నాం అనేది కౌంట్ చేసుకోవాలి. మీరు ఎన్ని ఆన్సర్స్ చేస్తున్నాం అనేది వెళ్తూ ఉంటేనే మీకు కాన్ఫిడెన్స్ పెరుగుతుంది, ఆటోమేటిక్గా కరెక్ట్ ఆన్సర్ చేస్తారు. టైం చూసుకుంటూ ఉన్నారనుకోండి, మైండ్లో టైం రన్ అవుతుంది, మీకు రావాల్సిన ఆన్సర్స్ రన్ అవ్వవు, ఆటోమేటిక్గా మీ మిస్టేక్ పడుతుంది, రావాల్సిన ఆన్సర్స్ కూడా రాకుండా పోతాయి. 5 సెకండ్స్లో చేయాల్సింది 15 సెకండ్స్కి వెళ్తుంది, 30 మినిట్స్ 30 సెకండ్స్లో చేయాల్సింది 2 మినిట్స్కి వెళ్ళిపోతుంది. ఇంకా టైం చూసుకుంటూ వెళ్తే. కాబట్టి టైంని చూడడం అవాయిడ్ చేయండి, టైం మెయింటైన్ చేయండి, కానీ టైం చూడడం అవాయిడ్ చేయండి. Next very very important, examination హాల్లో కూర్చోగానే ఇక్కడ ఫస్ట్ క్వశ్చన్ నేనే స్టార్ట్ చేయాలనేది రూల్ లేదు మనకు. మీకు మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ ఏది ఈజీగా ఉంటే అక్కడ నుంచి స్టార్ట్ చేయండి. సపోజ్ ఇప్పుడు ఫిజిక్సే స్టార్ట్ చేస్తారు, మీరు ఫిజిక్స్ నుంచి స్టార్ట్ చేయాలనుకుంటే ఫిజిక్స్ క్వశ్చన్సే స్టార్ట్ చేసి అందులో ఆన్సర్స్ చేసుకుంటూ వెళ్ళండి. అండ్ వన్ మోర్, మీరు ఎక్కడ స్టార్ట్ చేసినా కానీ మీకు సపోజ్ ఇప్పుడు ఫస్ట్ క్వశ్చన్ చేశారు, హార్డ్గా వచ్చింది, second hard, third hard, fourth, fifth, sixth, seventh, ఇలా హార్డ్గా 1 by 1 questions పడుతూ ఉంటే అరే అన్ని క్వశ్చన్స్ హార్డ్గా వచ్చేసే బాబ్రే బాబ్, ఇక నేను ఎగ్జామ్ రాస్తానా లేదా అని మాత్రం అనుకోకండి. ఎందుకు అంటే పేపర్ డిజైన్ చేసేటప్పుడు ప్యాటర్న్ అనేది ఈజీ, మీడియం, హార్డ్ క్వశ్చన్స్ అనేవి ఈక్వల్ ప్రియారిటీగా ఎంత వెయిటేజ్ ఇవ్వాలో అదే వెయిటేజ్ ఇస్తారు. కానీ మనకు స్టార్టింగ్ క్వశ్చనే ఈజీ క్వశ్చన్ రాదు కదా, ఎక్కడో ఉంటాయి ఈజీ క్వశ్చన్స్ అనేవి. మనకు ఫస్ట్ స్టార్టింగ్లోనే 1 to 7 వరకు పడలేదనుకోండి, 8th question 5 seconds అయిపోతుంది, 9th question 20 seconds అయిపోవచ్చు, 10th question 30 seconds, 11th question ఇంకో 10 సెకండ్స్ అయిపోతుంది. మీరు ఇక్కడ హార్డ్ క్వశ్చన్ పడ్డాయి కదా, ఇంకా నా రోజు అయిపోయింది, ఎగ్జామ్ అయిపోయింది అనే ఒక ఫీల్డ్లోకి వచ్చేసారనుకోండి, ఈజీ క్వశ్చన్స్ కూడా మీరు చేయలేకపోతారు. కాబట్టి ఒకటే గుర్తుపెట్టుకోండి, ఈజీ క్వశ్చన్స్ ఎన్ని రావాలో అన్ని కంపల్సరీగా వస్తాయి, కానీ ఆ 1 to 75 క్వశ్చన్స్లో ఎక్కడైనా రావచ్చు. కాబట్టి మీరు అన్ని క్వశ్చన్స్కు ఇన్ టైంలో కంప్లీట్ చేయడం అని కాకుండా మీకు వచ్చే క్వశ్చన్స్ హార్డ్గా ఉన్నావంటే వాటిని పక్కన పెట్టేసి ఈజీ క్వశ్చన్స్ నెక్స్ట్ వస్తాయనే ఉద్దేశంతో వెళ్తూ ఉంటే ఆటోమేటిక్గా మీకు కాన్ఫిడెన్స్ పెరుగుతుంది, మీకు అప్సెట్ కాకుండా ఉంటారు, ఆన్సర్స్ కరెక్ట్గా చేయగలుగుతారు. అండ్ చాలా చాలా ఇంపార్టెంట్, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. మీరు సపోజ్ 10 క్వశ్చన్స్ చేశారు, 10 క్వశ్చన్స్ కాదు 15 క్వశ్చన్స్ వరకు కూడా చేసుకుంటూ వెళ్ళారు. సో 15లో ఓన్లీ ఒక 3నే చేశారు అనుకుందాం, లేదు 5నే క్వశ్చన్, 5 క్వశ్చన్స్కి మాత్రమే ఆన్సర్స్ వచ్చాయి, ఇంకా అక్కడే అయిపోతారు. 15 క్వశ్చన్స్కే నేను 5 చేశానంటే ఇంకా 75కి 5 × 5 25, నా ఎగ్జామ్ పోయింది ఇంకా అనుకొని 15 దగ్గరే అయిపోతారు. సో అదే పెద్ద బ్లండర్ మిస్టేక్.
అస్సలే అనుకోకండి. ఎందుకంటే ఆ రోజు మీ డే మార్నింగ్ షిఫ్టా, ఆఫ్టర్నూన్ షిఫ్టా, ఆ షిఫ్ట్లో ఎగ్జామ్ రాసిన స్టూడెంట్స్ అందరి కౌంట్ బేస్ చేసుకొని అందరికీ పర్సంటేజ్ తీసిన తర్వాతే మనకు మా ర్యాంక్స్ ఇస్తారు. కానీ ఇండివిజువల్గా అన్ని షిఫ్ట్లు కలుపుకొని అందరికీ చూసుకొని ర్యాంక్ ఇవ్వరు. మనకు జేఈ మెయిన్స్తో ఆ అడ్వాంటేజ్ ఉంది కాబట్టి మీ షిఫ్ట్లో మీకు క్వశ్చన్స్ అన్నీ హార్డ్గా వచ్చాయంటే మిగిలిన స్టూడెంట్స్ అందరికీ హార్డ్గానే వస్తాయి, వాళ్ళకు కూడా కరెక్ట్ ఆన్సర్స్ తక్కువగానే వస్తాయి. సో మీ పర్సంటేజ్కి మీకు రావాల్సిన ర్యాంక్ కంపల్సరీగా మీకే వస్తుంది. మిగిలిన షిఫ్ట్లో ఈజీగా ఉన్నా సరే హార్డ్గా ఉన్న షిఫ్ట్ స్టూడెంట్స్కి అంతే ర్యాంక్ వస్తుంది. మనకు కంపల్సరీగా షిఫ్ట్ వైజ్గా పర్సంటేజ్ తీసి ర్యాంక్ ఇస్తారు కాబట్టి ఎవరు వరి అవ్వాల్సిన అవసరం ఏమీ లేదు. సో ఈ మిస్టేక్ కంపల్సరీగా అవాయిడ్ చేయండి, మీకు స్కోర్ రీచ్ అవుతారు. అండ్ చాలా ఇంపార్టెంట్, ఇక్కడ కొంతమంది స్టూడెంట్స్ ఏం చేస్తారు అంటే ఫస్ట్ క్వశ్చన్ చూడగానే క్వశ్చన్ ప్రాక్టీస్ చేసినట్టుగా కొంతమంది స్టూడెంట్స్ వన్ మినిట్లో చేస్తారు, కొంతమంది 2 మినిట్స్, కొంతమంది 3, కొంతమంది 4, ఇలా ఎన్ని మినిట్స్లో అయినా ఆన్సర్ చేయగలుగుతారు. కానీ మనకి ఇక్కడ ఇది ఎంట్రన్స్ ఎగ్జామ్, ప్రాక్టీస్ టెస్ట్ కాదు. ప్రాక్టీస్ టెస్ట్ అయితే మీరు 10 మినిట్స్ అయినా కూర్చొని ఆ క్వశ్చన్కి సాల్వ్ చేసి ఆన్సర్ తీసుకురావచ్చు. కానీ ఎంట్రన్స్ ఎగ్జామ్లో మీరు ఏదైతే టైం ఫిక్స్ చేసుకున్నారో, ఒక క్వశ్చన్కి 50 సెకండ్స్ అనుకున్నారు, ఒక క్వశ్చన్కి 1 మినిట్ అనుకున్నారు అనుకోండి, ఆ 1 మినిట్లో ఆన్సర్ చేయగలగాలి. అంతేకాని నేను ఇప్పుడు సపోజ్ మ్యాట్రిక్స్ నాకు ఈజీ చాప్టరు, నేను పర్ఫెక్ట్గా ప్రిపేర్ అయ్యాను, మ్యాట్రిక్స్ 8th question వచ్చింది, ఇక్కడ ఇంకా మ్యాట్రిక్స్ క్వశ్చన్ వచ్చింది కదా నేను the answer చేసేయాలి దించేయాలి అన్నట్టుగా ప్రాక్టీస్ చేస్తూ చేస్తూ దానికే 5 మినిట్స్ పెట్టారనుకోండి, పోయినట్టే, అక్కడే పోయినట్టే. అది మాత్రం చేయకండి. మనకు ఎగ్జామినేషన్ హాల్లో మీరు క్వశ్చన్స్తో ఈగోకి వెళ్ళకండి, క్వశ్చన్స్తో కాంపిటీషన్ పడకండి. మీరు కాంపిటీషన్ చేయాల్సింది ఓవరాల్ ఎగ్జామ్తో, ఒక్క క్వశ్చన్తో కాదు. కాబట్టి క్వశ్చన్కి 1 మినిట్ కన్నా ఎక్కువ అయిపోతుందంటే రివ్యూలో పెట్టేసేయండి. రివ్యూలో పెట్టి నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళండి, మీకు ఈజీ క్వశ్చన్స్ తగులుతాయి, అక్కడ ఆన్సర్స్ వచ్చేస్తాయి కాబట్టి ఆటోమేటిక్గా మీ స్కోర్ ఇంప్రూవ్ అవుతుంది. సో ప్రతి సంవత్సరం ఈ మేజర్ మిస్టేక్స్ చేయడం వల్ల స్కోర్ తెచ్చుకోవాల్సిన స్టూడెంట్స్ స్కోర్ మిస్ అవుతున్నారు. కాబట్టి మీరు కూడా ఈ మిస్టేక్స్ అన్నీ అవాయిడ్ చేసి మీ స్కోర్ 100% ఇంప్రూవ్ చేసుకోండి. మార్క్స్ 100% వస్తాయి, ఎవరు వరీ అవ్వద్దు. All the best for everyone. Thank you.